పూర్వం పాటలీపుత్రం అనే రాజ్యాన్ని సుషేనుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ మహారాజుకు చంపక అనే ఒక కుమార్తె ఉండేది. ఒకసారి యుద్ధంలో పొరుగు రాజ్యం మీద సుషేణ మహారాజు విజయం సాధించాడు. ఆ సందర్భంగా యుద్ధంలో విజయానికి తోడ్పడిన సేనాధిపతులు, దళనాయకులు, మంత్రులు, అధికారుల గౌరవార్థం రాజు ఒక విందు ఏర్పాటు చేశాడు. ఆ విందుకు రాజభవన ప్రాంగణంలో అందమైన పందిళ్లు వేశారు. వీణుల విందుగా సంగీత కళాకారులు సంగీత వాయిద్యాలను వాయిస్తుండగా వేదిక మీద అందమైన నర్తకీమణులు నయనానందకరంగా నాట్యం చేయసాగారు. రకరకాల వంటలతో, పానీయాలతో అతిథులకు రుచికరమైన విందు భోజనాలు వడ్డించారు. ఆహుతులందరూ పరమానందంతో విందు భోజనం చేస్తున్నారు. రాజు తన కుమార్తె యువరాణి చంపకను స్వయంగా వెళ్ళి ప్రాంగణంలోని అతిథుల మీద పరిమళ ద్రవ్యాన్ని చిలకరించమని చెప్పడంతో అతిథుల ఆనందం అవధులు దాటింది. రాజ్యంలోనే అపురూప అందాల రాశిగా యువరాణి పేరుగాంచింది. ఆమె స్వయంగా తమ వద్దకు రావడం తమనెంతో ప్రత్యేకంగా గౌరవించినట్టు అతిథులు భావించి పొంగిపోయారు. ఉన్నట్టుండి ప్రాంగణంలోకి బలమైన గాలి వీచడంతో ఒక్కసారిగా దీపాలన్నీ ఆరిపోయాయి. చుట్టూ చీకటి అలుముకున్నది. చాందినీ వేయబడిన స్తంభాలు అటూ ఇటూ ఊగసాగాయి. ఒక్కసారిగా సంగీతం, నాట్య ప్రదర్శన ఆగిపోయిందే తప్ప అతిథుల మధ్య ఎలాంటి కలకలం చెలరేగలేదు. భటులు వచ్చి మళ్ళీ దీపాలు వెలిగించేంత వరకు అతిథులు కదలకుండా ఓర్పుతో అలాగే కూర్చున్నారు. అయితే యువరాణి మాత్రం కన్నీరు కారుస్తూ తండ్రి వద్దకు పరిగెత్తుకు వచ్చి, నాన్న, ఘోరం జరిగిపోయింది. చీకటి కమ్ముకోగానే ఒక దళనాయకుడు నన్ను అతడి కేసి లాక్కోబోయాడు. అయితే నేను వెంటనే వాడి చేయిని విడిపించుకొని యువతలకి వచ్చేశాను. అలా వచ్చేటప్పుడు వాడి అంగే నుంచి రిబ్బను లాక్కొచ్చేశాను. దీపాలు వెలిగించమని ఆజ్ఞాపించండి. ఈ రిబ్బను సాయంతో దోషిని సులభంగా పట్టుకోవచ్చు అన్నది చెవిలో రహస్యంగా. రాజు కుమార్తెను ఆప్యాయంగా మంచి మాటలతో ఓదార్చాడు. తరువాత ఆసనం నుండి లేచి నిలబడి, ప్రియమైన అతిథులందరికీ ఒక సంగతి చెప్పదలిచాను అన్నాడు. తన తండ్రి ఏం చెప్పనున్నాడో యువరాణి ఊహించుకోసాగింది. సమ్మతి లేకుండా యువరాణిని తాకడం భయంకరమైన నేరం. తక్షణ మరణశిక్షే దానికి తగిన దండన. ఆమెతో హద్దుమీరి ప్రవర్తించిన దళనాయకుడికి మరణశిక్ష తప్పదు అని తండ్రి చెప్పనున్నాడని ఊహించుకోసాగింది.
మహారాజు దళనాయకులతో, ఓ దళనాయకులారా, ఒక మాట అంటూ రాజు మళ్ళీ ఇలా అన్నాడు. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రాత్రి చాలా ముఖ్యమైనది. భయంకరమైన యుద్ధం ముగిసి ఇప్పుడు మనం శాంతి ఉత్సవం జరుపుకుంటున్నాం. దళనాయకుల అంగీ మీద ఉన్న రిబ్బన్లు వారి సైనిక స్థాయిని తెలియజేసే చిహ్నాలు. అయితే మనం ఇప్పుడు ఇక్కడ శాంతి ప్రియులుగా కూర్చుని ఉన్నాం. మనకు శాంతి పట్ల ఉన్న ప్రేమకు గుర్తుగా మీరందరూ మీ మీ అంగీల మీద ఉన్న రిబ్బన్లను తొలగించుకోవాలని కోరుతున్నాను. వెంటనే తీసివేయండి అన్నాడు. రాజుగారి సూచనకు అతిథులు హర్షాతిరేకంతో ఆమోదం తెలియజేస్తూ తమ రిబ్బన్లను తొలగించారు. భటులు దీపాలు వెలిగించసాగారు. మళ్ళీ యథాప్రకారం సంగీతం, నాట్య ప్రదర్శన ఆరంభమయ్యాయి. అర్ధరాత్రి వరకు విందులు, వినోదాలు కొనసాగాయి. అతిథులందరూ వెళ్ళిపోయాక రాజు కుమార్తెతో, బిడ్డ, నీ బాధను నేను అర్థం చేసుకోగలను. నీ పట్ల అగౌరవం కనబర్చిన దళనాయకుడు కొద్దిగా తాగిన మత్తులో ఉండి ఉంటాడు. అయినా మన రాజ్య రక్షణ కోసం ధైర్యంగా పోరాడిన వారి గౌరవార్థం ఏర్పాటు చేసిన విందు కార్యక్రమం అది. ఒక్కసారి అతడి అపరాధం బట్టబయలైతే అతన్ని శిక్షించక తప్పదు. అప్పుడు విందు కార్యక్రమం ఎలా మారిపోయి ఉండేదో ఊహించి చూడు. అంతటా బాధ, విచారం అలుముకొని ఉండేవి. తమ సహచరుడొకడు మరణశిక్ష పొందడం ఇతర దళనాయకులకు మధురస్మృతి కాజాలదు కదా. పైగా ఆ దళనాయకుడి చర్యకు అసలు ఉద్దేశం ఏమిటో మనకు తెలియదు. ఆ సమయంలో అతన్ని పట్టుకొని ఆరా తీయడం అంటే అప్పటి ఉత్సవ వాతావరణాన్ని పాడు చేయడమే అవుతుంది. కాబట్టి అప్పుడు జరిగిన విషయాన్ని క్షమాహృదయంతో క్షమించి ప్రశాంతంగా ఉండు అన్నాడు ఓదార్పుగా. ఒక సంవత్సరం గడిచింది. పొరుగున ఉన్న శత్రురాజ్యం సేనలు హఠాత్తుగా పాటలీపుత్రం మీద దండెత్తి వచ్చాయి. రాజు స్వయంగా నాయకత్వం వహించి సేనలను శత్రువుల మీదకి నడిపించాడు. ఘోర యుద్ధం జరిగింది. అనుకోని విధంగా సుషేణ మహారాజు యుద్ధభూమిలో శత్రువుల మధ్య ఒంటరిగా చిక్కుకుపోయాడు. ఎంత పోరాడినా అక్కడ నుంచి తప్పించుకోలేకపోయాడు. శత్రు దళనాయకులు చుట్టుముట్టారు. ఆయన శత్రు సైనికుడి చేతిలో బలికానున్న సమయంలో మెరుపులా ఒక వీరుడు శత్రువుల వలయంలోకి దూకి రాజును తెగటార్చడానికి కత్తి దూసిన వాడి తలను తెగ నరికాడు. దాంతో యుద్ధం మలుపు తిరిగింది. శత్రుసేనలు వెనుదిరిగాయి. సుషేణ మహారాజు విజయం సాధించాడు. మరునాడు సభ జరిగింది. సమయానికి వచ్చి తన ప్రాణాలను కాపాడిన దళనాయకుడితో రాజు, నీ ధైర్యం అనుపమానం, నీ సాయం మరువరానిది, నిన్ను ఘనంగా సన్మానించాలి అన్నాడు పరమానందంతో.
రాజు మాటలకు దళనాయకుడు ఇలా అన్నాడు. ప్రభు, అది ఇప్పుడు అవసరం లేదు. ఒక్క సంవత్సరం క్రితమే మీరు నాకు ప్రాణభిక్ష పెట్టి ఘనంగా సన్మానించారు కదా అన్నాడు దళనాయకుడు వినయంగా. ఏమిటి నువ్వు అంటున్నది అని అడిగాడు రాజు ఆశ్చర్యంగా. ఆనాడు విందు సమయంలో యువరానికి బాధ కలిగించింది తానే అన్న విషయం దళనాయకుడు బయటపెట్టాడు. అయితే అది ఉద్దేశపూర్వకంగా చేయలేదని, భయంకరమైన గాలి తాకిడికి యువరానికి వెనుకనున్న స్తంభం ఆమె మీద పడబోవడంతో దాని నుంచి రక్షించే ప్రయత్నంలో ఆమె చేయి పట్టి యువతలికి లాగవలసి వచ్చిందని, తన చర్యను గురించి ఆలోచించే సావకాశం కూడా లేదని వివరించాడు. దళనాయకుడు చెప్పినదంతా విన్న సుషేణ మహారాజు దళనాయకుణ్ణి ఆప్యాయంగా కౌగులించుకున్నాడు. ఈ సంగతంతా విన్న యువరాణి కళ్ళ నుంచి కృతజ్ఞతాభావంతో రెండు కన్నీటి బొట్లు రాలాయి. ఒకటి తన తండ్రి దళనాయకుణ్ణి క్షమించి వదిలినందుకు, రెండవది దళనాయకుడు తన తండ్రి ప్రాణాలను రక్షించినందుకు. రాజే గనక దళనాయకుణ్ణి శిక్షించాలని నిర్ణయించి ఉంటే అసలు సంగతి వివరించే అవకాశం కూడా ఉండేది కాదు. రెబ్బన ద్వారా తనను పట్టుకోవాలని యువరాణి భావించి ఉండవచ్చు. అయితే ఉదార హృదయుడైన రాజు దళనాయకులందరినీ రిబ్బన్లు తొలగించమని ఆదేశించాడు. అది ఆయన గొప్పతనం. ఆనాడు తనను క్షమించిన రాజుగారి పట్ల గల కృతజ్ఞతాభావంతోనే దళనాయకుడు తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా యుద్ధభూమిలో రాజును కాపాడాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.